ఈరోజు కూటమి ప్రభుత్వము కొద్దిగా మైనార్టీలకు వెనకంజలో ఉంది అనే రకంగా కొంతమంది ఇప్పుడు వైసీపీ నాయకులు అంటున్నారు. మరి ఇంకా పథకాలు అమలు కావడం లేదు అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఏదైతే వైసీపీ నాయకులు నైజమే వ్యతిరేకతని ప్రజల్లో ప్రాపకం చేయటం, ప్రజల్లో వ్యతిరేకతని ప్రభుత్వం ఎడల తీసుకురావటం వాళ్ళ నైజం. కాబట్టి ఆ ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది, అన్ని కార్యక్రమాలు సజోగిస్తుందని చెప్పే పరిస్థితి వాళ్ళకు ఉండదు. వాళ్ళ ఓట్ల బ్యాంకుని పెంచుకోవటానికి ఏదో ఒకటి ఎత్తుగడ అసత్య ప్రచారాలు చేస్తుంటారు. అంటే మైనార్టీలకి ఈ ప్రభుత్వం ఏం చేయాలనేది నిర్దిష్టమైన ఒక ప్రణాళికని ఎన్నికల్లో ఇచ్చాం. మరి ఆ ఎన్నికల్లో ఇచ్చిన ప్రణాళికని నూటికి నూరు శాతం అమలు చేసి తీరుతాం. ఒకటి, వర్క్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో దాన్ని అభివృద్ధిపరచడం. రెండు, ఇమాం మౌజన్లకి ఏవైతే గౌరవవేతనాలు ఉన్నాయో అవి క్రమం తప్పకుండా ఇవ్వటం. మూడు, ఎవరైతే హాజీలుగా ఉన్నారో వాళ్ళ వాళ్ళే కాకుండా ఎవరైతే మరి ఇమాముగా ఉండి అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు కూడా మరి సహకారం అందించడం, అంటే వాళ్ళని కూడా హాజీలుగా నియమించడం, భవిష్యత్తులో మైనార్టీల విద్యను ప్రోత్సహించడం. విద్య ఉంటే మైనార్టీలు రాణిస్తారు, అందరు అందరితో సమానం అవుతారనే ఉద్దేశంతో ఈనాడు రాష్ట్రంలో పన్నెండు మరి రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం. ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెట్టినాయి తప్ప గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఒక రెసిడెన్షియల్ స్కూల్ కూడా మైనార్టీల కోసం పెట్టిన దాఖలాలు లేవు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు రెసిడెన్షియల్ స్కూల్స్కి సొంత భవనాలు ఉండాలని మీ అనంతపురంలో కూడా పదిహే పదిహేను ఎకరాలు ఇక్కడ స్థలం ఇచ్చారు. ఇవ్వటం కాకుండా పంతొమ్మిది కోట్ల రూపాయలు భవనం కట్టడానికి డబ్బులు ఇచ్చారు. ఆ పని ప్రారంభించేటప్పుడు టెండర్లు కాల్ఫర్ చేసేటప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. వచ్చి ఆ డబ్బులు వాళ్ళు వేరే రకంగా వాడుకున్నారు తప్ప ఆ భవనం నిర్మించడానికి ఎక్కడా కూడా చొరవ చూపెట్టలేదు. కాబట్టి ఈరోజు ఎక్కడైతే గార్లదిన్నెలో మైనార్టీల రెసిడెన్షియల్ స్కూల్ ఉందో అక్కడ అధ్వానమైన పరిస్థితి కల్పించడానికి కారణభూతులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. చదువుకుంటున్న క్లాస్లోనే పడుకుంటున్నారు, తినటానికి డా డైనింగ్ హాల్ లేదు, మరి అదే రకంగా వాష్రూమ్ సరిగ్గా లేవు. కాబట్టి దీని మీద ప్రభుత్వం గతంలో ఏదైతే మరి స్థలం ఇచ్చామో అనంతపూర్ పట్టణానికి దగ్గరలో ఉన్న మరి ప్రాంతంలో ఇచ్చామో దాంట్లో ఆల్రెడీ మైనార్టీస్ డిపార్ట్మెంట్గా స్థలం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం దాన్ని ఆచరణ చేసి ఇక్కడ నిర్దిష్టమైన భవన నిర్మాణం చేసి, స్కూల్ నిర్మాణం చేసి, అనువైన సౌకర్యవంతమైన రెసిడెన్షియల్ స్కూలు ఇక్కడ ఏర్పరచడానికి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం కంకణబద్ధంగా పనిచేసే పరిస్థితిలో ఉందనే విషయాన్ని మనం చేస్తున్నా. కాబట్టి గత ప్రభుత్వం కంటే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే మైనార్టీలు సుఖంగా, సంతోషంగా, సంక్షేమ పరంగా, అదే రకంగా ఆధ్యాత్మికంగా కూడా ముందుకు పోయే పరిస్థితులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఈనాడు ఖజానాలో ఖాళీ చేసి అప్పుల భారం ప్రభుత్వం మీద మోపటం మూలంగా కొంత జాప్యం జరుగుతుంది తప్ప ఏ పథకం కూడా హామీ ఇచ్చినట్టుగా అన్ని పథకాలు అమలు చేస్తాం. మైనార్టీలకు తప్పనిసరిగా ఒక స్వర్ణయుగం లాంటి ఒక చక్కటి మరి కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళ అభివృద్ధికి పాటుపడతాం.
సార్, గతంలో మరి హజ్ హౌస్లు కొన్ని నిలబడిపోయినాయి. మరి దాని గురించి ఇప్పుడు ఉమ్రా చేసే వాళ్ళకి మరి హజ్ కూడా దగ్గరలో ఉంది కాబట్టి దాని గురించి మీరేమంటారు?
ఏదైతే హజ్ హౌస్ నిర్మాణించాలని చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు గ్రాంట్ ఇచ్చి విజయవాడలో స్థలం కూడా కేటాయించి దాన్ని శంకుస్థాపన చేశాం. దానికి కూడా టెండర్స్ కాల్ఫర్ చేసాం. ఆ హజ్ హౌస్ ఏ మోడల్లో ఉండాలో డిజైన్ కూడా రెడీ చేసాం. చేసి పనులు ప్రారంభించేటప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, దాన్ని మోడల్లో పడేసింది. ఆ డబ్బులు వేరే రకంగా ఉపయోగించుకున్నారు. ఐదు సంవత్సరాలు హజ్ హౌస్ నిర్మాణం కోసం ఎక్కడ ఊసు లేకుండా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయటం మూలంగా ఇప్పటివరకు మనకు హజ్ హౌస్ లేదు. కడపలో ఒక హజ్ హౌస్ కట్టాం, దాన్ని ఆలన పాలన చూడకపోవటం వలన అసాంఘిక శక్తులు దాంట్లో అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. డోర్లు పగలగొట్టేశారు, మరియు డోర్లు విండోస్ కాల్చేశారు, కింద ఉన్న ఏదైతే ఫ్లోర్ ఉంటుందో ఫ్లోర్ కూడా పగలగొట్టేశారు, స్విచ్లు కానీ ఫ్యాన్లు కానీ అన్నీ దోచుకుని పోయారు. అంటే కనీసం ఆనాడు కడప హజ్ హౌస్ నిర్మిస్తే దాన్ని కాపాడుకునే పరిస్థితుల్లో కూడా గత ప్రభుత్వం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఏ గత ప్రభుత్వంలో ఏం కాదు, ఈ ప్రభుత్వం కడప హజ్ హౌస్ని మళ్ళీ పునర్నిర్మించడమే కాకుండా ఒక చక్కటి అధునాతనమైన సౌకర్యవంతమైన హజ్ హౌస్ని విజయవాడలో అతి త్వరలో నిర్మించబోతున్నాం. ఈరోజు అనంతపురం పట్టణంలో ప్రజలకి మంచి ఆహారం, పౌష్టికాహారం, శుచి శుభ్రం, అలా కాకుండా ఏదైతే మొఘలాయి డిషెస్ ఉంటాయో నాన్ వెజిటేరియన్లో అన్ని రకాల మరి మొఘలాయి వంటకాలు అందించే విధంగా ఈరోజు ఇక్కడ MEHMAN రెస్టారెంటు మన సోదరుడు
జాఫర్ సాదిక్ జాఫర్ సాదిక్
జాఫర్ సాదిక్ ఉమ్మర్ గారు ఇద్దరు కలిసి ఇక్కడ రెస్టారెంట్ పెట్టారు.
ఉమర్.
ఇది మంచి పరిణితి చెందిన వ్యక్తులు, లాభం కోసం కాకుండా శుచి శుభ్రం రుచి ఉండే ఉద్దేశంతో మంచి రెస్టారెంట్ని ఏర్పాటు చేశారు. ఈ రెస్టారెంటు మరి దినదినాభివృద్ధి చెందాలని, ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి మంచి ఆహారాన్ని సరఫరా చేయాలని నేను వాళ్ళు కోరుకుంటూ, భవిష్యత్తులో మరిన్ని రెస్టారెంట్లు, ఈ విధమైన రెస్టారెంట్లు అనంతపురం చుట్టుపక్కల కూడా పెట్టడానికి ఆ దేవుడు అల్లాహ్ వారికి సంపూర్ణ సహకారం అందించాలని కోరుకుంటున్నాను.
Waayyoo gameettiin bahee satti waarite. Waayyoo gameettiin bahee satti waarite. Duumessa gooblee hanga eeguflee gameettiin bahee satti waarite. Diramuu aga gadi rabba waaqaa gameettiin bahee satti waarite. Waayyoo gameettiin bahee satti waarite. Diramuu aga adii rabba waaqa. Adiramuu aga adii rabba waaqa. Aduumessa goblee hanga eegoblee. Aduumessa goblee hanga eegoblee. Waaq dadhabee rafuu dhugaa koo sirraa nafuu. Haqnis dadhabee nafuu gameetti sirraa nafuu. Abboo bullaallee tufaahe nama gaarii raffisee suuta dhufaa. Abboo bullaallee tufaahe nama gaarii raffisee suuta dhufaa. Fantaalleerraa fidanii boora qomoo supheetanii yaama suphee eebbaa Oromoo yaashimbi irra waacee waanee bosonaa yakka funyaarreetti dhugaa galchuu keetti Keessan yaayyaa gololchaa mee gadhaabaa nu tolchaa ollaan akkam bulte beeka akkatti bule abbaatu beeka namni akkatti jiru beeku ollaarraas waa tokko eegu nuutoo haala hin jirru yookaan fiin mana keessa nuutoo lafa hin jirru onnee saba keenya keessa yaabboo bullaallee cufaaye nama gaarii raffisee suuta dhufaa. Yaabboo bullaallee cufaaye nama gaarii raffisee suuta dhufaa. Nama gaarii raffisee suuta dhufaa. Nama gaarii raffisee suuta dhufaa. Waayyoo gameettiin bahee satti waarite. Waayyoo gameettiin bahee satti waarite. Diramuu biloo biloo bilinjii gameettiin bahee satti waarite. Diramuu biloo biloo bilinjii gameettiin bahee satti waarite. Roobdees biqilchitaa jejee dhidhimsitaa gameettiin bahee satti waarite. Diramuu biloo biloo bilinjii. Diramuu biloo biloo bilinjii. Gowwarraa dakalee gamni jibicha galee goonni walii galee maseena walii galee dharaan walii galtee murachuurra coomaa haqarratti walii galtee buluu wayya sooma kan gololee dhaqee wacan hin hanqatu kanan cabbii dhaqee abbayyii hin hanqatu. Abboo bullaallee cufaahe nama gaarii raffisee suuta dhufaa. Abboo bullaallee cufaahe nama gaarii raffisee suuta dhufaa.
MEHMAN ఫ్యామిలీ రెస్టారెంట్ opening సందర్భంగా మా సోదరుడు జాఫర్కి మంచి జరగాలని శుభాకాంక్షలు తెలుపుతూ, మంచి వంటకాలు, అరేబియన్ వంటకాలు శుద్ధితోటి క్వాలిటీతోటి అందిస్తారని ఆశిస్తున్నాను.